ప్రస్తుతం చూసుకున్నట్లయితే అటు నారా భువనేశ్వరి గారు ఆవిడ నోట వెంట మాట కూడా రాదు, అలాంటి వ్యక్తి ఇప్పుడు పౌరుషంగా మాట్లాడడం ఒక ఆడియో అయితే బయటకు వచ్చింది. ఆవిడ నిజంగానే మాట్లాడారా లేదంటే ఇది ఫేకా? మాట్లాడితే ఎందుకు ఈ రకంగా మాట్లాడారు అనుకోవచ్చు?
ఇది పూర్తిగా బ్లూ మీడియా వాళ్ళు చేసిన కుట్రమ్మ. ఆవిడ ఎప్పుడు అటువంటి పరుష పదాలతో మాట్లాడిన సంఘటన ఏం లేదు. మేము ఆల్రెడీ చెక్ చేసుకున్నాం. మాడిఫైడ్ వీడియో ఎవరో ఎక్కడి నుంచో రిలీజ్ చేశారు. ఇది తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఆవిడ నిజం సభలు చెప్పు జరుపుతూ తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగి దాదాపు కొన్ని వందల మందికి ఎప్పుడైతే బాబు గారిని అరెస్ట్ చేశారో అప్పుడు చనిపోయిన వాళ్ళకందరికీ తను ఇతోధికంగా ఆర్థిక సాయం చేస్తున్నారు. ఆమె రాజకీయ పార్టీ కోసం తిరగట్లా, పార్టీ కోసం పనిచేసి కష్టపడి చనిపోయిన వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. సో దాన్ని మీరు ఆ ఏదో వీడియో తీసుకొని దాన్ని ఇప్పుడు ఏదో ఏఐనో ఏదో కొన్ని టెక్నాలజీ వచ్చే కంప్యూటర్లు దాన్ని వాడుకొని చీప్ గా బిహేవ్ చేయటం కరెక్ట్ కాదు.
అవును
ఎందుకంటే మీ ఫోటో పెట్టి నేను వాయిస్ ఇవ్వటం, మా ఫోటో పెట్టి ఇంకోటి వాయిస్ ఇవ్వటం, టెక్నాలజీ వచ్చేసింది, నేను కాదనట్లా.
అవును
కాకపోతే జనం నమ్మే పరిస్థితి లేదు. ఫేక్ వార్తలు, ఫేక్ మీడియా చూసి నవ్వుకుంటున్నారు జనాలు. నేను అంటే ప్రచారం ఇప్పుడు ఇంతకుముందు సత్యంగా చెప్పినట్టు రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి గారు చనిపోయినారని ఆయన సింపతి కోసం ప్రయత్నం చేశాడు. మళ్ళీ పిల్లతండ్రి చనిపోయాడని చెప్పి సింపతి కోసం ఏం చేశాడు. ఇప్పుడు మళ్ళీ గెలవాలని చెప్పి చెల్లెళ్ళు అడ్డం పెట్టుకుని గొడవ పెట్టుకుంటున్నాడు. నేనేది ఒకటే, రాష్ట్రం కోసం మీరేం చేశారో చెప్పండి, జనం మనుషులు గెలవండి, జనంలో తిరగండి, జనం కోసం కష్టపడండి. అంతేగాని మేము మా తెల్ల చీర కట్టుకున్నాం, పసుపు చీర కట్టుకుంది, పొల చీర కట్టుకుంది, ఈ సేరి గొడవలు ఏంటి? మా నేను ఒకటే మాట చెప్తున్నా, మహిళలు ఆంధ్ర రాష్ట్రంలో, హిందూ భారతదేశంలో హిందువులు చాలా గౌరవిస్తారు, వాళ్ళు తగిన గుర్తింపిస్తారు, వాళ్ళకి ఫ్రీడమ్ ఉంటుంది, వాళ్ళు ఏ బట్టలైనా కట్టుకోవచ్చు, వాళ్ళ ఇష్టం, అది వ్యక్తిగత అంశాలు అవన్నీ. దాన్ని తీసుకొచ్చి ముఖ్యమంత్రి స్థాయి ఎంతో వాల్యుబుల్ టైం. ఈ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఆ విషయం మర్చిపోతున్నారు. అది శారీల గురించో తాగే నీళ్ళ గురించో మనం మాట్లాడకూడదు. మీరు రాష్ట్ర అభివృద్ధి గురించి మాట్లాడండి. నూట యాభై సీట్లు ఇచ్చాం, హోదా తెచ్చారా, పోలవరం తెచ్చారా, పోలవరం కట్టారా, లేదా రాజధాని కట్టారా, లేదా మూడు రాజధాని మూడు రాజధానులు కట్టారా? కనీసం మీరు తాగుబోతులకి సరైన మందు లేకుండా వాళ్ళు పాపం చచ్చిపోయే పరిస్థితి ఏర్పడతా ఉంది. రెండు ఇరవై మూడు ఇరవై ఒక్క వేల మూడు వందల యాభై మంది నిరుద్యోగులు ఈ ఐదేళ్లలో చనిపోయారు ఉద్యోగాలు లేక. ఇలా అనేక అంశాలు మీరు మాట్లాడొచ్చు. నేను ఉద్యోగాలు ఇచ్చాను, అదేదో ఏమంటారని సచివాలయ ఇబ్బందులు సిబ్బందికి పెట్టాను, అవి చెప్పండి, నేను వింటాం. ఆ నవరత్నాలు ఏమో తెలియదు, మాట తప్ప మడం తప్ప అంటున్నారు, విశ్వసనీయత అంటారు, సొంత చిన్నాన్ని పట్టుకు చనిపోయిన వాడు పట్టుకోలేకపోతున్నారు. ఆ నవరత్నాలు ఏమయ్యో మాకు అర్థం కాకుండా ఇప్పుడు చాలా మంది నవరత్నాల విషయం మాట్లాడడం పెత్తడం మానేసి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభలో మద్యంగా మద్యం ఫ్రీగా ఇచ్చి ఆయనకి ఇష్టం వచ్చిన మాటలు చెప్పేస్తున్నాడు. ఇది కాదు కదా మాకు కావాల్సింది దుస్థితి విషయం అని, నేను అర్జునుడు గోరు కృష్ణుడని, మాట తప్ప మాట తప్ప పక్కెళ్ళిపోయి ఇవన్నీ పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు. ఓటమి భయంతో ఏమైనా ఇలా మాట్లాడుతున్నారా అని ఒక సందేహం వస్తుంది. అంతకన్నా ముఖ్య విషయం ఏంటంటే ముందు
ఓకే అండి, అంటే శ్రీనివాస్ గారు మీరు చెప్పే మాటల్ని పరిగణనలోకి తీసుకుందాం. మరోపక్క సీఎం స్థాయి వ్యక్తిని మీరు కూడా అంటే కూటమి నేతలు కించపరిచే మాటలు మాట్లాడుతున్నారండి, కించపరిచే మాటలు కూడా కొన్ని మాట్లాడుతున్నారు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం సునీత ఒక్క నిమిషం ఆగండి, ఒక్క సునీత ఒక్క నిమిషం.
ప్రజల్లో మీ వాయిస్ బలంగా వినిపించాలంటే ఇంతకంటే ఇంకో వేరే మార్గం కనిపించట్లేదా?
ఒక్క నిమిషం, ఒక మీరు చెప్పిన పాయింట్ కూడా చాలా వాల్యుబుల్ పాయింట్. నిజంగానే మహిళల్ని ఎవరు కించపరిచినా నాకు తెలిసి వాళ్ళు ఆ దుర్మార్గులు ఏంటారు, లేదా డెకాయిట్లనే ఉంటారు. మేము మాకు కూడా చెల్లెళ్ళు ఉన్నారు, అక్కలు ఉన్నారు, కుటుంబ సభ్యులు ఉన్నారమ్మా. మేము వాళ్ళు చాలా గౌరవంగా చెప్పుకుంటాం. ప్రతి చెల్లె రక్షాబంధం వచ్చి కడుతుంది మాకు. అన్న బాగుండాలని చెల్లి కోరుకుంటుంది, చెల్లి బాగుండాలని అన్న బాగుంటారు. ఏ కష్టం వచ్చినా నాకు అండగా ఉంటాడని చెప్పేది చెల్లెలు. ఇప్పుడు కాపాడాల్సిన వాడు కడి పంపించేస్తే, అందుకే తెలంగాణ పారిపోయారు, అమ్మ దుబాయ్ పారిపోయింది, బాబాయ్ పైకి పోయాడు, అబ్బాయి జైలుకి పోయాడు. ఏం చేయాలి చెప్పండి? ఇటువంటి సిచ్యువేషన్ లో కుటుంబ సభ్యులే నమ్మలేని పరిస్థితి ఏర్పడతా ఉంది. శర్మిల గారు ఎందుకు ఆస్తి లేదు
ఓకే అండి శ్రీనివాస్ గారు, నా ప్రశ్న మీరు సరిగా అర్థం చేసుకోలేదు. ఓకే ఫైన్, కానీ మీరు ఇందాక అన్నారు సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదని మీరు అంటున్నారు.
చెప్పండి
మరోపక్క సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి గురించి కూటమి నేతలు ఈ రకంగా మాట్లాడడం కరెక్టా?
అమ్మా. నేను మీరు చెప్పిన పాయింట్ నేను సునీత గారు
సీఎం ని కించపరుస్తూ మాట్లాడడం కరెక్టా?
సునీత గారు సునీత మా సునీత గారు, నేను నాకు పరిచయం లేదు, కొత్త అనుకుంటా.
అవును అవును మేడం, ఇప్పుడు అదే సార్
నేను ఒక నిమిషం అమ్మా
చెప్పండి
సార్ మీ
సునీత గారు,
చెప్పండి.
సార్ మీరు
ఒక నిమిషం మా సునీత గారు, ఒక నిమిషం ఆగండి. సునీత గారు, మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే అందరూ కూడా మహిళలు కించపరిచే విధంగా మాట్లాడుతున్నారంట. మహిళలు కించపరిచే విధంగా మాట మీకు లేదమ్మా. తెలుగుదేశం పార్టీ మాట్లాడదు. తెలుగుదేశం పార్టీ మహిళ చాలా
సీఎం స్థాయి వ్యక్తిని కించపరిచినట్టు మాట్లాడలేదా మీరు?
సీఎం స్థాయినే మా సీఎం గారు మేము ఉన్నప్పుడు అడగలేదా, చంపేయండి, కాల్ చేయండి, చెప్తూ కొట్టండి, ఊరి తీసేయండి. జగన్మోహన్ గారు రెండు నిమిషాలు మర్చిపోయారు మీరు. పాదయాత్రకు రీలు తీసుకోరండి ఒకసారి.
ఆ సరే అండి, ఇప్పుడు ఈ పీక్స్ టైంలో కించపరిచే మాటలు అవసరమా? ప్రజలకి అవసరమయ్యే మాటలు అవసరమా? వారికి ఓటర్లవి ఇంతకంటే వేరే మార్గం కనిపించట్లేదా అనేది నా ప్రశ్న.
ఆ ఇదే ఇదే ఇదేమా నేను చెప్పి నిశ్చయం చెప్పిన అదే సునీత గారు, అదే సునీత గారు నిశ్చయం చెప్పింది అదే. మీ సిద్ధం సభలో ఈ ఐదేళ్లలో నేను చేసింది ఇదే, ప్రోగ్రెస్ రిపోర్ట్ చూపించండి. మీలాంటి జర్నలిస్ట్ కూర్చోబెట్టి మీటింగ్ పెట్టి వంద రోజులు కాకముందే రేవంత్ రెడ్డి గారు మీటింగ్ పెట్టి రాష్ట్రంలో ఏం చేశారని చెప్పాడు. ఐదేళ్ళు అవుతాంది, ప్రెస్ మీట్ పెట్టలేకపోతే మా ముఖ్యమంత్రి గారు ఏం చేయాలి చెప్పండి. మేము అదే మీరేం చేశారో చెప్పండి, మేము ఒత్తుకున్నాం. అది చెప్పట్లా మమ్మల్ని తిట్టడం, శారీల గురించి మాట్లాడడం, ఇంకొక అబద్ధాల గురించి చెప్పడం, ఇవన్నీ ఇవన్నీ కరెక్ట్ కాదు కదా. ఈ పద్ధతి మంచి పద్ధతి కాదు కదా మేము వాదిస్తున్నాం. మా పార్టీ నాయకులు ఎవరైనా సరే మహిళల గురించి కించపరిచే మాట్లాడితే తెలుగుదేశం పార్టీ చాలా సీరియస్ గా క్రమశిక్షణ తీసుకుంటది. మీ ఎట్టి పరిస్థితుల్లో ఒక అవకాశాలు లేవు. ఎవరైనా చేసి ఇప్పుడు ఇప్పుడు భువనేశ్వర్ గారు వీడియో మార్ఫింగ్ చేశారు, దుర్మార్గులు ఎవరు చేశారు, మేము ఖండిస్తున్నాం దాన్ని, తప్పది, అలా మాట్లాడకూడదు.
ఓకే
అట్లాంటి చేసేటప్పుడు ఖచ్చితంగా కేసు పెడతాం, రేపు కేసు పెడిపోతుంది మీద ఏ ఏదో మా మాడిఫికేషన్ తీసుకొచ్చి పెట్టారని. కాబట్టి ఇట్లాంటి దుర్మార్గమైన చర్యలు అని మాత్రం తప్పమ్మా. మహిళలకు చాలా ఉన్నత గౌరవం ఉంది. ఎవరు మాట్లాడినా తప్పు, మేము మాట్లాడినా వాళ్ళు మాట్లాడినా మహిళల గురించి కించపరిచే మాట్లాడినా మాత్రం తప్పు. ఎందుకంటే మహిళలు లేకపోతే నేను లేను, మీరు లేరు, ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే వాళ్ళకి ఆ సృష్టించే శక్తి వాళ్ళకు ఉంది. అటువంటి వాళ్ళని గౌరవించాల్సి కించపరచడం తప్పు కదమ్మా.
ఓకే
కాబట్టి ఇది నేను మీ ముఖంగానే ఖండిస్తున్నాను. మా వాళ్ళు ఎవరు చేయరు, చేస్తే మంచి మేము నేనే చెప్తున్నా, ఎవరి పేరుతో బయట పెట్టండి, రేపు తెల్లారుకు సస్పెండ్ చేసి పారేస్తా పార్టీ నుంచి. ఇది మీకు చాలా క్లియర్ గా చెప్తున్నాను.
ఓకే అండి, ఎస్, ఓకే, వెరీ గుడ్ అండి. ఎస్ శైలజ గారు చెప్పండి.
మేడం ఇప్పుడు ఇప్పుడు ఎంత మాట్లాడినా సరే ఇందాక కూడా సార్ కూడా కోపం వచ్చినట్టుంది. సార్ నేను మాట్లాడింది ఏంటి అంటే నా